శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన ఉచితం అనుచితం అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి సహరి వారపత్రికలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెడదామా? ఆ ముక్కుకి మాస్క్ కట్టుకొని గేటు పట్టుకొని వేలాడటం మానేసి ఇంట్లోకొచ్చి కూర్చోండి మహాప్రభో. అసలే అది తుప్పు పట్టిపోయి ఏడ్చింది. అది గుచ్చుకుంటే టీటీ ఇంజెక్షన్ చేసేవాడు కూడా లేడు అంది కాంతం వంటింట్లో నుంచి. నేనేం సరదాగా ఊగుతున్నానా? నాకేం పని లేదనుకున్నావా అన్నాడు పాపారావు ఏమాత్రం తగ్గకుండా. నిన్నెవడో ఎంపీటీసీకి పోటీ చేసేవాడొచ్చి పళ్ళిచ్చాడు. మొన్నెవడో సర్పంచికి పోటీ చేసేవాడు కూరలిచ్చాడు. ఈరోజు ఎవరొస్తారండి? మనకి పంచాయతీ ఎలక్షన్స్ అవ్వకుండానే కరోనా రావటం మన అదృష్టం కాంతం. అయిపోయాక వచ్చుంటే మన మొహం ఎవ్వరూ చూసేవారు కాదు అన్నాడు పాపారావు గొప్ప విషయం కనిపెట్టినట్లు. కరోనా రావటం అదృష్టం ఏమిటండి? దిక్కుమాలిన కూరలు పళ్ల కోసం కరోనా రావాలని కోరుకుంటారా? నేను కోరుకుంటే వచ్చిందా? ఆ దిక్కుమాలిన చైనావాడు అడ్డమైన జంతువుల్ని తిని ఈ రోగాన్ని మనకు అంటగట్టాడు గాని వాడేదో తిని చచ్చాడు. మన తిండి మనం తిందాం రండి బాబు. ఈ లాక్డౌన్లో ఆ గేటు దగ్గర ఎందుకు? దానికి తాళం వేసి లోపలికొచ్చి ఉయ్యాల బల్ల మీద కూర్చొని హాయిగా పాత సినిమాలు చూసుకోవచ్చు కదా. ఈ లాక్డౌన్ అయిపోయాక కూడా పాత సినిమాలు వేస్తారు. కానీ బియ్యం పప్పు ఉప్పులు ఆ తర్వాత ఊరికే ఇవ్వరుగా. వాళ్ళంత ఉదారంగా ఇస్తుంటే మనం తీసుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పు? బాధపడరు. వాళ్ళ బాధేమో గాని మీ బాధ చూడలేకపోతున్నా. కాస్త ఈ నిమ్మకాయ రసమైనా తాగండి, లేకపోతే నీరసం వస్తుంది అంటూ గ్లాస్తో నిమ్మరసం అందించింది. దొడ్లో చెట్టుంది కదా అని కాయలన్నీ కోసేసి గుండిగలు గుండిగలు తాగేనక్కర్లా, కాయలకు బయట బోల్డు రేటుంది అన్నాడు గ్లాస్ అందుకుని. ఈ చిన్న ఊర్లో ఎవరు కొంటారండి? చిన్న ఊరా? మన ఊర్లో కోనేటి సెంటరు, కోకిల సెంటరు, కోవెల సెంటరు లేవు. అవన్నీ తిరక్కండి, మనది కరోనా సెంటర్ అయిపోతుంది అంది కాంతం తల కొట్టుకుంటూ. రోడ్డు మీద ఎవరో చిన్న మూటొచ్చుకుని వెళ్తుంటే పాపారావు కళ్ళబడింది. ఎవరా అని చూశాడు. నాలుగిళ్ల అవతల సుబ్బారావు. సుబ్బారావు, ఎక్కడి నుంచి ఆ మూట అన్నాడు గట్టిగా అరుస్తూ. ఏమిటి నీకు తెలీదా? జడ్పీటీసీ అభ్యర్థి జగ్గారావు కోనేటి సెంటర్లో ఇస్తున్నాడు అన్నాడు సుబ్బారావు. అదే ఏమిటట అన్నాడు ఆతృతగా. పది కేజీలు బియ్యం, కేజీ కేజీ పప్పులును అన్నాడు సుబ్బారావు ఆయాసపడుతూ. వెంటనే పాపారావు స్కూటర్ బయటికి తీశాడు. జగ్గారావు తనకు తెలుసున్నవాడే, ఓ రెండు మూటలు కొట్టేయచ్చు, ఆలస్యం చేస్తే ఆశాభంగం అనుకున్నాడు. కాంతం తలుపేసుకో అన్నాడు స్కూటర్ స్టార్ట్ చేస్తూ. బయట తిరక్కండి మహాప్రభో, కరోనా కాటేస్తుంది అంటూ అరిచింది కాంతం. బండి రయ్యిన పోనిచ్చాడు. పిసినిగొట్టు పాపారావు అంటూ విసుక్కుంది కాంతం. పాపారావు అవేవీ పట్టించుకునే స్థితిలో లేడు. బండిని రయ్యమని లాగించాడు. ఓ పావుగంట పోయాక గేటు చప్పుడైతే పాపారావు వచ్చాడేమో అనుకుని చూసింది. ఎవరో పాతికేళ్ల కుర్రాడు పెద్ద మూట పట్టుకుని నుంచొని ఉన్నాడు. అమ్మగారండి, అయ్యగారంపారండి అన్నాడు ఆ కుర్రాడు. ఈ మహానుభావుడికి అసిస్టెంట్ కూడానా అనుకుంటూ గేటు తీసింది. ఎక్కడెట్టమంటారండి అన్నాడు వాడు చెమటలు గారుస్తూ. మూట పెద్దదిగానే ఉంది, బాగానే సాధించారు అనుకుంది కాంతం. ఆ మూల స్టోర్ రూంలో పెట్టు, శానిటైజర్ రాసి పసుపు నీళ్లు చల్లి తీసుకుంటాను అంది కాంతం. స్టోర్ రూంలో పెట్టి వచ్చి, అమ్మా మీ చల్లటి చేతులతో ఓ గ్లాసుడు చల్లటి నీళ్ళు ఇప్పించు తల్లి అన్నాడు. పాపం మంచి ఎండలో వచ్చి ఎంత అలసిపోయాడో అనుకుంటూ నిమ్మకాయ నీళ్ళు ఇవ్వడానికని వంటగదిలోకి వెళ్ళింది. నాలుగు నిమిషాల్లో ఇదిగో నాయనా అంటూ గ్లాస్తో వీధిలోకి వచ్చింది. ఆ నాయన ఎక్కడా కనపడలేదు. అటూ ఇటూ చూసింది. అతగాడి జాడలేదు. గ్లాసు టేబుల్ మీద పెట్టి పాపారావుకి ఫోన్ చేద్దామని సెల్ కోసం చూసింది. సెల్ టేబుల్ మీద లేదు. బెడ్రూంలో వెతికింది, జాడలేదు. ఇంతలో గేటు చప్పుడైతే ఆ నాయన ఏమో అని చూసింది. వాళ్ళ ఆయన పాపారావు కుంటుకుంటూ వస్తున్నాడు. ఏమైందండి అంది ఆతృతగా. ఏమైందా, ఓ రెండిచ్చాడు అన్నాడు బాధగా. రెండిస్తే ఒకటే తెచ్చాడే అంది కాంతం. ఏమిటి ఒకటే తెచ్చేది? లాక్డౌన్ రూల్స్ పాటించకుండా వచ్చానని ఎస్ఐ రెండిచ్చాడు అంటూ అరుగు మీద కూర్చున్నాడు. అయ్యో స్కూటర్ ఏదండి అంది బాధపడుతూ. జేబులో వెదకటం మొదలుపెట్టాడు. స్కూటర్ జేబులో ఉందా అంది కాంతం ఆశ్చర్యపోతూ. కాగితం ఒకటి బయటికి తీశాడు. ఏమిటిది?
స్కూటర్ సీజ్ చేసినట్లుగా రసీదు. బాగుంది, చాలా గొప్ప విషయం. మరి పప్పులు ఉప్పులు? కోనేటి సెంటర్ నుంచి కోవెల సెంటర్కి మార్చారట. మా బాగా జరిగింది అనుకుంది. సరే, చేసిన ఘనకార్యం చాలు, ఆ కుర్రాడు తెచ్చిన మూట ఏమిటి అంది మూట చూపిస్తూ. ఏ కుర్రాడు అని లేచొచ్చాడు. ముట్టుకోకండి అని అరిచి కాంతం శానిటైజర్ రాసి పసుపు నీళ్లు చల్లి ఇప్పుడు విప్పండి అంది. అతి కష్టం మీద మూట విప్పాడు. నల్ల కంకర రాళ్లు నిగనిగా మెరుస్తున్నాయి. ఈ కంకర రాళ్ళేమిటి అన్నాడు అయోమయంగా. మీరు పంపారని ఓ కుర్రాడు తెచ్చిచ్చాడు. నాకు ఫోన్ చేయలేకపోయావా? చేద్దామనుకుంటే ఫోన్ కనపడలేదండి అంది కాంతం ఏడుపు ముఖంతో. అయితే అది కూడా వచ్చినవాడి పనే. అర్థమైందా మీకు ఇప్పుడైనా ఉచితాలు ఆశించటం అనుచితమని అంది కాంతం చివాట్లు పెడుతూ. సందట్లో సడేమియా అని కరోనా టైంలో కంకర్రాళ్లతో సెల్ ఫోన్స్ ఎక్స్చేంజ్ ఆఫరా? సరే, బుద్ధిగా ఇంట్లోనే ఉంటా గాని గేటుకు తాళం వేసిరా అన్నాడు జ్ఞానోదయం అయిన బుద్ధుళ్ళ. గేటు తాళం కూడా కనబడటం లేదండి అంది కాంతం ఆ వచ్చిన వాడి హస్తలాఘవానికి ఆశ్చర్యపోతూ. హతవిధి, ఇంకేం కనబడటం లేదో ఓ లిస్టు రాయి అని నిట్టూర్చాడు పాపారావు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.